కోదాడ, తెనాలి. చూడండి, దివ్యాత్మ స్వరూపులారా, ఏది తొందరపడితే ఏది కాదు. ఆ పరమాత్ముడు ఏ సమయానికి ఏది ఇయ్యాలో ఆయనకు అన్నీ తెలుసు. కాబట్టి భ్రమరాంబ మాత పరశివ శిఖర్ ఈశ్వర క్షేత్ర మహాపీఠాధిపతి శ్రీ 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 బాలయోగి భగవాన్ ఈశ్వర్ మహాదేవ్ గారి జీవిత చరిత్ర ప్రవచన రూపంలో చెప్తున్నప్పుడు ఎన్నో అద్భుతాలు, ఎన్నో లీలలు జరిగినాయి. మరి ఎవరు మెచ్చుకోవట్లేదే? తాడేపల్లి వంశం అని అంటే చరిత్రలో నిలిచిపోయిన వంశం, నడయాడే పరబ్రహ్మ స్వరూపం, నడిచే దేవుడనే పేరుంది. ఆ మాత ఒకరోజు బాధపడుతుంది తన్మయత్వం చెంది. అప్పుడు లోకాల నేలే మహారాజు ఆ పరమశివుడు, ఆయన పుత్రుడు విఘ్నేశ్వరుడి రూపంలో విఘ్నాలను తొలగించేందుకు శ్రీ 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 రాజరాజేశ్వరి మహాపీఠాధిపతి
మహాదేవ
మహాదేవ శాస్త్రి గారి రూపంలో వచ్చి ఆమె భ్రమరాంబ మాత శక్తి స్వరూపిణి ఈ ఆశీర్వాదం ఇవ్వడానికి ఆ రాజరాజేశ్వరి మాత స్వయంగా విఘ్నాలను తొలగించి ఆ విఘ్నేశ్వరుని పంపించిందంటే అద్భుతమే కదా. జగ్గయ్యపేట నుంచి వచ్చాడు జగన్మాత ప్రవచనాలు. వారికి ఎన్నో పనులుంటాయి, వారెంతో శక్తి స్వరూపులు. మహాపీఠాన్ని వదిలేసి భ్రమరాంబ మాతను ఆశీర్వదించాలి, ఆమెను కలవాలి, ఆమెకు సత్కరించాలి. నాకు ఆ పరమాత్ముడు ఇచ్చిన శక్తి కొలది పూలు పండ్లు తీసుకెళ్ళాలి, దీవించాలి అనే గొప్ప సంకల్పంతో వచ్చి తనని ఆశీర్వదించారు. ఎంత సిరి సంపదలుంటే ఇలాంటి కీర్తి వస్తుంది. అట్లాగే రెండు సిమెంట్ ఫ్యాక్టరీల అధిపతి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, ఒక ఇంజనీరింగ్ కంపెనీ, ఇలా ఎన్నో బిజినెస్ చేస్తూ ఉంటాడు, బిజినెస్లు చేస్తూ ఉంటాడు. ఆయన పేరు ప్రసన్న సాయి రఘువరన్.
రఘువీర్.
రఘువీర్ గారు. ప్రసన్న సాయి రఘువీర్ గారు ఒక బిజినెస్ మ్యాన్, వ్యాపారవేత్త. విజయ భ్రమరాంబ మాత తాడేపల్లి గారి ప్రవచనాలను అభినందించడానికి వ్యాపారవేత్త రావడం కూడా ఒక విశేషం. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు బాబు?
కోదాడ.
కోదాడ నుంచి విచ్చేశాడు. అట్లాగే మీ పేరు మాత?
భువనేశ్వరి దేవి.
భువనేశ్వరి దేవి, భువనేశ్వరి మాత తెనాలి నుంచి విచ్చేసింది. తెనాలి ఎంత దూరమో మీకు అందరికీ తెలుసు. చూసారా, ఒక్కొక్క మాట రామబాణమై ఆ పరశుశిఖర్ ఈశ్వర క్షేత్ర మహాపీఠాధిపతి బాలయోగి భగవాన్ ఈశ్వర్ మహాదేవ్ గారి చరిత్రను కదిలిస్తుంది. ఆయనని నమ్ముకుంటే సాక్షాత్తు ఆ జగన్మాతను నమ్ముకున్నట్టే. ఆ జగన్మాత స్వరూపమే ఈశ్వర్ మహాదేవ్ బాలయోగి గారు. ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఆ అమ్మ స్వరూపుడు ఆ బాలయోగి భగవాన్ గారి దివ్యమైన చరిత్రామృతను మళ్ళీ పారాయణ గ్రంథంగా ప్రారంభించడానికి తను సంకల్పం చేసింది. మరి ఈ సుదినాన ముక్కోటి దేవతల్లాగా ముగ్గురు విచ్చేసి తాడేపల్లి విజయ భ్రమరాంబ గంగాధర్ శాస్త్రి గారికి అభినందనలు తెలియజేయడం ఎంత పుణ్యఫలం. ఈ జన్మకు మాత్రమే కొడుకులు, పిల్లలు, మన్మన్లు, మన్మరాన్లు, భర్త, భార్య, కానీ జన్మ జన్మలకు గురువు తోడుంటాడని కొంతమందికి తెలుసు. ఎంతమందికి తెలుసు? కావున రాజరాజేశ్వరి పీఠం నుంచి విచ్చేసినటువంటి
మహాదేవ్
మహాదేవ్ శాస్త్రి గారికి పరశుశిఖర్ ఈశ్వర క్షేత్ర మహాపీఠం నుంచి అభినందనలు తెలియజేస్తూ వారిని మనము సత్కరిద్దాము.
చూశారా, జగ్గయ్యపేట ఎక్కడ, పరశుశిఖర్ ఈశ్వర క్షేత్రం ఎక్కడ? ఆ క్షేత్రాన్ని వెతుక్కుంటూ హైదరాబాదు విచ్చేశాడు మహిమాన్వితుడు రాజరాజేశ్వరి మహాపీఠాధిపతి మహాదేవ శాస్త్రి గారు. వారికి పరశుశిఖర్ ఈశ్వర క్షేత్రం నుంచి ఏ పరమశివ.
బాలయోగేశ్వర.
సత్య.
రామాంజనేయ ఈశ్వర.
ధన్యవాదాలు బాబా. కోదాడ నుంచి వ్యాపారవేత్త ప్రసన్న సాయి రఘువీర్ గారికి పరశుశిఖర్ ఈశ్వర క్షేత్రం నుంచి ఆశీస్సులు.
రఘువీర్.
భ్రమరాంబ మాత దివ్య ఆశీర్వాదాలు అందించండి. లేదు బాబా, ये रखो घर पे, हाँ? ఆనంద్. ఓం నమః శివాయ. భువనేశ్వరి మాత తెనాలి నుంచి, తెనాలి నుంచి భువనేశ్వరి మాత తాడేపల్లి విజయ భ్రమరాంబకు అభినందనలు తెలియజేయడానికి వచ్చినందుకు పరశుశిఖర్ ఈశ్వర క్షేత్రం నుంచి దివ్యమైన పోస్టర్ని అందజేస్తున్నాం. పరశుశిఖర్ ఈశ్వర క్షేత్ర మహాపీఠాధిపతి జీవిత చరిత్రను 108 ఎపిసోడ్లుగా అద్భుతంగా తను లోకానికి అందించారు. ఇక పైనుంచి పారాయణ గ్రంథం లీలామృతం, బాలయోగి భగవాన్ ఈశ్వర్ మహాదేవ్ గారి లీలామృతం 40 జరిగిన అద్భుతమైన ముఖ్యమైన లీలలను ప్రారంభిస్తున్నారు. వారికి పరశుశిఖర్ ఈశ్వర క్షేత్ర మహాపీఠాధిపతి దివ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై గురుదేవ్ బాలయోగి భగవాన్ ఈశ్వర్ మహాదేవ సత్యరా. ఓం నమః శివాయ. హలో మాత. ధన్యవాదాలు. ఆనందుగా ఇప్పుడు ఆమె ఆనందపడితే బాబా ఇంకా బలం 1000 బలం.
ఆయన ప్రత్యేకంగా పిలిపించి చేయించాలనుకున్నారు సన్మానం. మళ్ళీ ప్రత్యేకంగా పిలిపించడం దేనికి మీరు?